ఇక పున్నమికి పార్సిల్ వస్తుంది. పార్సిల్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడు భాగ్య పున్నమి దగ్గరికి వెళ్ళి పున్నమి ఏంటది అని అడుగుతూ ఉంటుంది. ఏమోక్క ఏదో పార్సిల్ వచ్చింది అని చెప్పి పున్నమి చెప్తుంది. ఎవరి పేరు మీద వచ్చింది పున్నమి అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. నా పేరు మీదే వచ్చిందక్క అని పున్నమి చెప్తూ ఉంటే అవునా మా మరిది గారు పంపించారేమో అని చెప్పి భాగ్యం అంటుంది. వకీల్ సాబా అని పున్నమి అంటుంది. అవును నీ వకీల్ సాబే నీకు సర్ప్రైజ్గా గిఫ్ట్ పంపించినట్టున్నాడు, నువ్వు దాన్ని ఓపెన్ చేసి నీ వకీల్ సాబ్కి సర్ప్రైజ్ ఇవ్వు పున్నమి అని భాగ్యం చెప్పడంతో సరే అక్క అని పున్నమి చెప్తుంది. సరే అక్క అలా కూర్చొని బాక్స్ ఓపెన్ చేద్దాంరా అని పున్నమి భాగ్య ఇద్దరూ కలిసి బాక్స్ని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు సత్య బాలు ఇద్దరు కూడా పున్నమిని పరిశీలిస్తూ విండో దగ్గర నుంచి చూస్తూ ఉంటారు. ఇక పున్నమి బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే నేను ఓపెన్ చేస్తాను ఇలా ఇవ్వు పున్నమి అని చెప్పి భాగ్యం అంటుంది. భాగ్యం బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న బాలు సత్య ఇద్దరు మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి ఈ భాగ్యమ్మ బాక్స్ ఓపెన్ చేస్తుంది, ఇప్పుడు పాము భాగ్యమ్మను కరుస్తుందేమో, పాము చేతిలో భాగ్యమ్మ చావు రాసి పెట్టుందేమో, లేదు లేదు ఆ పున్నమిని పాము చంపాలి, అప్పుడు ఈ ఇంట్లో నాకు అడ్డనేదే ఉండదు, ఆ తరువాత భాగ్యమ్మని నేను చంపుతాను అని చెప్పి సత్య బాలుతో చెప్తూ ఉంటుంది. అవును అలానే జరగాలి అని చెప్పి బాలు అంటాడు. ఇక మరోవైపు పున్నమి భాగ్య ఇద్దరు కలిసి బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే భానుమతమ్మ వచ్చి ఏం చేస్తున్నారే మీరిద్దరూ, బాక్స్ ఓపెన్ చేస్తున్నారా, మూత రావట్లేదా, ఇలా ఇవ్వండి నేను ఓపెన్ చేస్తాను అని భానుమతమ్మ పున్నమి చేతిలో నుంచి బాక్స్ తీసుకొని ఓపెన్ చేయబోతూ ఉంటుంది. ఇదేంటి ఈ ముసలావిడకు తొందరలోనే నూకలు చెల్లేలా ఉన్నాయే, బాక్సు ఈవిడ ఓపెన్ చేస్తుందేంటి, ఈవిడికి ఎందుకు ఇంత తొందర అని సత్య దూరం నుంచి బాలుతో చెప్తూ ఉంటుంది. ఏముందే ఈ బాక్స్లో, బాక్స్ ఎందుకు ఓపెన్ కావట్లేదు అని భానుమతమ్మ పున్నమిని అడుగుతూ ఉంటుంది. తెలియదమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి ఏంటత్తయ్య గారు బాక్స్ మూత రావట్లేదా, ఇలా ఇవ్వండి నేను తీసిస్తాను అని చెప్పి సావిత్రి బాక్స్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. ఇదేంటి బాక్స్ మూత ఇంత గట్టిగా ఉంది అని సావిత్రి అంటుంది. ఇలా ఇవ్వండి అత్తయ్య నేను ఓపెన్ చేస్తాను అని పున్నమి బాక్స్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న సత్య బాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఏంటి పున్నమి బాక్స్ మూత ఓపెన్ అవుతుందా అని భాగ్యం అడుగుతూ ఉంటే వస్తుందక్క మూత ఓపెన్ అవుతుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి బాక్స్ మూత ఓపెన్ చేసేసరికి బాక్స్లో నుంచి పాము బయటికి వస్తుంది. పామును చూసి పాము అని చెప్పి గట్టిగా విసిరి కొడుతుంది. ఇక దాంతో భానుమతమ్మ, సావిత్రి, పున్నమి, భాగ్య కంగారు పడుతూ ఉంటారు. గట్టిగా అరుస్తూ ఉంటారు. ఆ అరుపులకు పృథ్వీ బయటకు వచ్చి ఏమైంది పున్నమి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పృథ్వీ పాము, పృథ్వీ పాము అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పాము కరెక్ట్గా పృథ్వీ కాలు దగ్గరే ఉంటుంది. వెంటనే పాము పృథ్వీని కాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పృథ్వీ పాము కాటేసింది అని చెప్పి అందరూ కూడా పృథ్వీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక పున్నమి పృథ్వీ కాలుకి పాము కాటేసిన దగ్గర నోటితో విషాన్ని తీయబోతూ ఉంటే వద్దు పున్నమి అలాంటివన్నీ చేయకూడదు, హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి పృథ్వీ చెప్తాడు. ఏం కాదు వకీల్ సాబ్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పున్నమి పృథ్వీ కాల్లో ఉన్న విషాన్ని నోటితో తీస్తూ ఉంటుంది. విషమంతా కూడా తీసేశాను వకీల్ సాబ్, ఒక్క నిమిషం ఆగండి పసరు తీసుకొస్తాను అని చెప్పి పున్నమి పక్కకు వెళ్తుంది. అప్పుడే శృతి కళావతి వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. పృథ్వీని పాము కాటేసింది అని భాగ్యం చెప్తుంది. పామా అని చెప్పి శృతి కళావతి అడుగుతూ ఉంటారు. అవును, పున్నమికి ఏదో పార్సిల్ వచ్చింది, ఓపెన్ చేసి చూస్తే అందులో పాముంది అని చెప్పి భాగ్యం చెప్తుంది. మరి పున్నమి ఎక్కడా అని శృతి అడుగుతుంది. పసరు తీసుకురావడానికి అలా వెళ్ళింది అని చెప్పి భాగ్యం చెప్తుంది. మీ అందరికి ఏమైనా పిచ్చా? ఇలాంటిది ఏదైనా జరిగితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, ముందు బావని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పి శృతి అంటుంది. ఇక పున్నమి ఇదంతా చూసి సత్య బాలు ఇద్దరు కూడా అసలు ఆ పృథ్వీ బ్రతుకుతాడో చస్తాడో తెలియాలంటే మనం కూడా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి పృథ్వీ వాళ్ళ వెనకే హాస్పిటల్కు వెళ్తారు. పున్నమి ఆకులు తీసుకొని ఇంట్లోకి వచ్చి వకీల్ సాబ్, భాగ్యమక్క ఎక్కడున్నారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎవరూ కనిపించకపోవడంతో అందరూ హాస్పిటల్కు వెళ్ళినట్టున్నారు అని చెప్పి పున్నమి మనసులో అనుకొని పున్నమి కూడా హాస్పిటల్కు బయలుదేరుతుంది. ఇక మరోవైపు బాలు సత్య ఇద్దరు కూడా డాక్టర్ గెటప్పులు వేసుకొని పాము కాటుతో ఉన్న ఆ పృథ్వీని మనం కిడ్నాప్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పున్నమి పృథ్వీ ఉన్న హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. అమ్మమ్మ గారు ఎందుకు హాస్పిటల్కు తీసుకొచ్చారు? పాము కాటికి నేను వైద్యం చేస్తాను కదా అని పున్నమి అంటుంది. నాటు వైద్యం కన్నా అలోపతి వైద్యాన్ని నమ్ముకోవడం మంచిదని హాస్పిటల్కు తీసుకొచ్చాము అని భానుమతమ్మ చెప్తుంది. సత్య, ఆ పృథ్వీగాడు అక్కడున్నాడు, వాడిని మనం కిడ్నాప్ చేయాలి పదా అని చెప్పి బాలు అంటాడు. ఏ వైద్యం అయితే ఏముంది, పృథ్వీకి నయం కావడం ముఖ్యం అని చెప్పి సావిత్రి చెప్తుంది. అప్పుడే సత్య బాలు ఇద్దరు కూడా డాక్టర్ వేషాల్లో పృథ్వీ వాళ్ళ పేరెంట్స్ ఉన్న దగ్గరకు వస్తారు. ఏమైంది పేషెంట్కి అని చెప్పి అడుగుతూ ఉంటారు. పాము కరిచింది అని చెప్పి పున్నమి చెప్తుంది. ఏ పాము అని డాక్టర్ అడగటంతో నాగుపాము అని చెప్పి పున్నమి చెప్తుంది. ఆ విషయం మీకెలా తెలుసు అని డాక్టర్ వేషంలో ఉన్న సత్య అడుగుతూ ఉంటే, నేను గూడెంలో పుట్టాను, పెరిగాను, ఏ పామునైనా నేను గుర్తుపట్టగలను అని చెప్పి పున్నమి చెప్తుంది. సరే వెంటనే ట్రీట్మెంట్ చేయాలి అని సత్య బాలు పృథ్వీని బయటికి తీసుకెళ్తూ ఉంటారు. అదేంటి బయటికి తీసుకెళ్తున్నారు, పేషెంట్ని ఆపరేషన్ థియేటర్లో కదా తీసుకెళ్లాల్సింది అని శృతి అంటుంది. అక్కడ ల్యాబ్ ఉంది, ల్యాబ్లో బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న తర్వాత ట్రీట్మెంట్ చేస్తాము అని సత్య బాలు చెప్తూ ఉంటారు. బ్లడ్ శాంపిల్స్ ఎందుకు, మేము చెప్తున్నాం కదా పాము కరిచిందని చెప్పి అని శృతి అంటుంది. మాకు అవన్నీ అనవసరం, ముందు బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న తర్వాతే ట్రీట్మెంట్ చేస్తాం అని సత్య బాలు చెప్తూ ఉంటే, సరే డాక్టర్ గారు మీ ఇష్టం వచ్చింది చేయండి, ఇప్పటికే మా పృథ్వీకి పాము కరిచి చాలాసేపు అయింది అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. ఇక పృథ్వీని తీసుకొని సత్యబాలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ పాము నన్ను కరిచినా బాగుండేది, వకీల్ సాబ్ని అనవసరంగా కరిసింది అని పున్నమి బాధపడుతూ ఉంటుంది. పామ ఎవరిని కరిసింది, పేషెంట్ ఎక్కడా అని డాక్టర్ వచ్చి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే కొంతమంది డాక్టర్లు అటువైపు తీసుకెళ్లారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి డాక్టర్లు కొంతమంది అటు తీసుకెళ్లారా? ఈ రోజు అసలు హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్స్ అందరూ కూడా లీవ్లో ఉన్నారు, నేను ఒక్కడనే హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి డాక్టర్ చెప్తాడు. ల్యాబొరేటరీకి అని చెప్పి అటు తీసుకెళ్లారు సార్ అని శృతి చెప్తూ ఉంటే, అటు ల్యాబొరేటరీయే లేదు, అటు బ్యాక్ డోర్ ఉంది, ఎవరైనా పేషెంట్స్ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే పేషెంట్స్ అందరూ కంగారు పడతారని చెప్పి ఆ డోర్లో నుంచి బయటకు పంపిస్తాము అని డాక్టర్ చెప్పడంతో పున్నమి కుటుంబం అంతా కంగారు పడుతూ ఉంటుంది.
నాకు ఇందాకల వాళ్ళని చూసినప్పుడే అనుమానం వచ్చింది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. మామయ్య గారు మీరు అటు వెళ్ళి వెతకండి, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి పున్నమి కుటుంబం అంతా కూడా హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటారు. పృథ్వీ కనిపించకపోవడంతో భానుమతమ్మ దగ్గరకు వచ్చి అమ్మమ్మ గారు వకీల్ సాబ్ కనిపించలేదు అని పున్నమి చెప్తూ ఉంటే, అవునమ్మా నాకు కూడా ఎక్కడా కనిపించలేదు అని జనార్దన్ భానుమతమ్మకు చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో భగవంతుడా, ఎందుకయ్యా ఇలాంటి రాతను మాకు ఇచ్చావు? నా మనవడు పాము కరిచి ఒళ్ళంతా విషమెక్కి ఉంటుంటే ఎవరు ఈ టైంలో నా మనవణ్ణి కిడ్నాప్ చేశారు అని చెప్పి భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సత్య బాలు ఇద్దరు కూడా పృథ్వీని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఒక గంటలో వీడు ఎలాగూ చస్తాడు, వీడు చచ్చే లోపల ఆ భానుమతమ్మ దగ్గర నుంచి ఒక కోటి రూపాయలైనా వసూలు చేయాలి అని సత్య చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ సత్య, ఇప్పుడే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవాలి, వీడు చస్తే చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పి బాలు అంటాడు. ఇప్పుడే ఆ భానుమతమ్మకు ఫోన్ చేస్తాను అని చెప్పి బాలు భానుమతమ్మకు ఫోన్ చేయబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగు బాలు, మన నంబర్ మార్చి వేరే నెంబర్ నుంచి చెయ్యి, ఆ పున్నమి మన నెంబర్ నుంచి చేస్తే గుర్తు పట్టేస్తుంది అని చెప్పి సత్య చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే సత్య అని చెప్పి బాలు నంబర్ చేంజ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. నా మనవడు ఎవరికి అన్యాయం చేశాడు, ఎందుకు నా మనవడికి పాము కాటేస్తే కిడ్నాప్ చేశారు, భగవంతుడా నా మనవడికి ఏం కాకుండా నువ్వే చూడాలి అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో సావిత్రి, జనార్దన్ పోలీస్ స్టేషన్ కని వెళ్ళి ఇంకా రాలేదేంటే అని భానుమతమ్మ అంటూ ఉంటే, అదిగోండి అత్తయ్య గారు ఆయన వస్తున్నారు అని చెప్పి సావిత్రి చెప్తుంది. జనార్దన పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా అని భానుమతమ్మ అంటూ ఉంటే, ఇచ్చానమ్మా, కాసేపట్లో అన్ని స్టేషన్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు, మన పృథ్వీ ఎక్కడ ఉన్నా కూడా సాయంకాలానికి మనకి అప్పచెప్తా అన్నారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భానుమతమ్మ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. భానుమతమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అంటూ ఉంటే కిడ్నాపర్స్ అని చెప్పి సత్య బాలు చెప్తూ ఉంటారు. కిడ్నాపర్సా, ఏం కావాలరా, నా మనవణ్ణి ఎందుకు కిడ్నాప్ చేశారా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మీ అంతటా మీరే ఏం కావాలని అడుగుతున్నారు కాబట్టి మొహమాటం లేకుండా చెప్తున్నాను. పది కోట్లు ఇస్తేనే మీ మనవణ్ణి వదిలిపెడతాను, లేకపోతే కాసేపట్లో మీ మనవడి శవం మీరు చూడాల్సి ఉంటుంది అని సత్య బాలు చెప్తూ ఉంటే, వద్దు నా మనవణ్ణి ఏం చెయ్యొద్దు, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మనవడి పైన ప్రేమ బాగానే ఉందే అని చెప్పి బాలు అంటాడు. ఎక్కడికి తీసుకురావాలో చెప్పండి, మీరు అడిగిన డబ్బు తీసుకొస్తాను, నా మనవడికి ఏం కాకూడదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే మేము అడిగిన డబ్బు అరేంజ్ చేసి ఆ తర్వాత మాకు కాల్ చేయండి, ఎక్కడికి తీసుకురావాలో చెప్తాం అని చెప్పి బాలు ఫోన్ కట్ చేస్తాడు. అమ్మా ఒకసారి ఆ నెంబర్ ఇవ్వు, పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నీకేమైనా పిచ్చారా, అక్కడ వాళ్ళు మన పృథ్వీ చనిపోతాడని చెప్తున్నా కూడా నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటున్నావు, వాళ్ళకు ఎంత డబ్బు కావాలన్నా ఇచ్చి నా మనవణ్ణి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకుందాంరా అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. వెంటనే బ్యాంకుకు వెళ్దాం పదరా, డబ్బు తీసుకొద్దాం అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, అవునండి అత్తయ్య గారితో పాటు బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి నా కొడుకు పృథ్వీని ఆ కిడ్నాపర్స్ దగ్గర నుంచి తీసుకురండి అని సావిత్రి చెప్తూ ఉంటే, సరే సావిత్రి నువ్వేం కంగారు పడకు, పృథ్వీని మేము తీసుకొస్తాం అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఇక భానుమతమ్మ జనార్దన్ ఇద్దరు కలిసి బ్యాంకుకు వెళ్తారు. మరోవైపు పున్నమి, అక్క మనం కూడా అమ్మమ్మ గారు వాళ్ళతో వెళ్దాం పదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు పున్నమి అని సావిత్రి అంటుంది. వాళ్ళు మనం డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా తోక దాడించాలని చూస్తే ఎలా అత్తయ్య గారు, అందుకనే మేము కూడా వెళ్ళి వాళ్ళు డబ్బు తీసుకొని తోక జాడించాలని చూస్తే ఊరుకోకుండా వకీల్ సాబ్ని వెంట పెట్టుకొని వస్తాం అని పున్నమి చెప్తుంది. నువ్వు చెప్పింది నిజమే పున్నమి, పద వెళ్దాం అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక మరోవైపు పృథ్వీ నోటి నుంచి నురగలు వస్తూ ఉంటాయి. ఒళ్ళంతా కూడా రంగు మారుతూ ఉంటుంది. బాలు బాలు చూడటు, వాడు చస్తాడేమో కాసేపట్లో, వాడు ఒళ్ళంతా రంగు మారుతుంది, నాకు భయంగా ఉంది అని సత్య అంటూ ఉంటే, ఎందుకు భయపడుతున్నావు సత్య, ఒకవేళ వాడు చచ్చాడే అనుకో, పోస్ట్ మార్టంలో పాము కాట వల్ల చనిపోయాడని తెలుస్తుందే కానీ మర్డర్ చేశారని ఎవరు రిపోర్ట్ అయితే ఇవ్వరు కదా, వాడు ఎలాగో చస్తాడు అని చెప్పి బాలు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భానుమతమ్మ జనార్దన్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఏడుస్తూ ఉంటారు. నా మనవణ్ణి కిడ్నాప్ చేయాల్సిన అవసరం వాళ్ళకేంటో, అసలు వాళ్ళు నా మనవణ్ణి ఎందుకు కిడ్నాప్ చేశారో, పాము కరిస్తే గంటలోపు ట్రీట్మెంట్ చేయాలంటారు, వాడిని కిడ్నాప్ చేశారు, వాడికి ట్రీట్మెంట్ అందుతుందో లేదో, వాడు ఎలా ఉన్నాడో అని భానుమతమ్మ జనార్దన్తో చెప్పి ఏడుస్తూ ఉంటే, నువ్వు ఏడవకమ్మా, కంగారు పడకు, పృథ్వీ ఏం కాదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు భాగ్య పున్నమి ఇద్దరు కూడా ఆటోలో భానుమతమ్మ వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటారు. పున్నమి బాధపడకు, పృథ్వీకి ఏం కాదు అని భాగ్యం చెప్తూ ఉంటే, వకీల్ సాబ్కి ఏం కాకూడదక్క అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.